మహబూబాబాద్ జిల్లాలో జర్నలిస్టులు స్వప్రయోజనాల కోసం అధికారులను బ్లాక్ మెయిల్ చేస్తూ గ్రూపులలో తప్పుడు ప్రచారం చేస్తున్న నలుగురిపై చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్, జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ కు ప్రభుత్వం ఉద్యోగులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా పౌర సంబంధాల అధికారి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ ప్రజా ప్రతిభ అనే పత్రికలో త్వరలోనే లాంగ్ లీవ్ పెట్టి వెళ్లిపోనున్న జిల్లా పౌర సంబంధాల అధికారి అనే పేరుతో తప్పుడు సమాచారంతో కథనం రాయడాన్ని తీవ్రంగా ఖండించారు. తనపై తప్పుడు వార్తలు రాస్తున్న, ప్రచురితం చేస్తున్న పత్రికలు, విలేకరులపై చర్యలు తీసుకోవాలని, తనకు న్యాయం చేయాలని ఆయన కోరారు.
అవును అన్న, ఇప్పుడు ఏంటంటే
ప్రతిభ, ప్రజా ప్రతిభ అనే పత్రికలో అతి త్వరలో జిల్లా నుండి లాంగ్ లీవ్ పెట్టి పోనున్న సమాచార శాఖ జిల్లా అధికారి. ఇది ఈ వార్త రాసిన జిల్లా మహబూబాబాద్ జిల్లా ప్రతినిధిపై చర్యలు తీసుకోవాల్సిందిగా నేను ఈరోజు ఎస్పీ గారిని కలవడం జరిగింది. ఇలా తప్పుడు వార్తా కథనాలు రాసి అటు ప్రజలకు, ప్రభుత్వానికి, అధికారులకు సమన్వయంగా ఉండేటువంటి నన్ను చాలా ఇబ్బందులకు గురి చేశాడు. ఆ విషయమై ఎస్పీ గారిని కలవడం జరిగింది. అలాగే గత కొన్ని రోజుల నుండి కంప్లైంట్ చేశామంటున్నారు. వాళ్ళు ఏం చెప్పారండి, వాళ్ళు 239 జీవో ప్రకారమే నిబంధనకు లోబడి వర్క్ చేయమని మమ్మల్ని అన్నారు. మా పనులు మమ్మల్ని చేసుకొని ఇవ్వకుండా నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఎథిక్స్ మించి కొంతమంది గౌరవప్రదమైనటువంటి పాత్రికేయ వృత్తిలో ఉండేటువంటి మిత్రులందరూ చాలా గొప్పవారు ఉన్నారు. సమాజానికి మీ యొక్క వార్తల ద్వారా మేల్కొల్పు, సమాజ ప్రజలకు అనేక సౌకర్యవంతమైన జరిగింది. ఇప్పటికైనా ఉన్నతమైన విలువలతో కూడిన వార్తలు రాయాల్సిందిగా, ఉన్నతమైన భావజాలాలతో ప్రజలకు మేల్కొల్పు, ప్రజలకు ఉపయోగపడే వార్తలు రాయాల్సిందిగా అందరినీ కోరుకుంటూ ఈ సంస్థ వార్తలు రాసిన వారు, రాయించిన వారు, వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము ఈ ప్రెస్ మీట్ మిత్రుల ద్వారా కోరుచున్నాము.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.